ఇట్లా ఉంటుంది. ఆయన రేకులు కప్పిస్తున్నాడు, వర్షం వస్తుందని.
తాళం దగ్గర ఉన్నారు.
అంటే మా మామయ్యను తెల్లవారుజామున ఆరు గంటల లోపే తీసుకెళ్ళిర్రు అని అంటే ఈ ప్రభుత్వం కొంచెం చూసుకోవాలి. కోర్టులో ఏదైనా ఉంటే కోర్టులో చేర్చుకోవాలి. కానీ ఇట్లా పొద్దున ఆరు గంటలకు వచ్చి తీసుకెళ్ళిర్రు అని అంటే మాకు కొంచెం భయంగా ఉన్నది. మరి ప్రభుత్వం దీనికోసం కొంచెం ఆలోచించాలి, చూసుకోవాలి అని చెప్తున్నాను.
స్పందించి
డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఆ మనిషి ఎక్కడున్నా కానీ ఆ మనిషి ద్వారా మాకు ఫోన్ అందించాలి, వీడియో ద్వారానైనా మాకు అందించాలి, మాకు ఫోన్లో మాట్లాడియాలి, నేను సేఫ్గా ఉన్నానని మా మామయ్య మాతోటి చెప్పాలి.
మంచి ఎక్కడ మీడియా మీడియా
అప్పుడు మేము కొంచెం నిమ్మలంగా ఉంటాము. సరే పర్లేదులే ఏదో ఒక విషయానికి తీసుకెళ్ళిర్రు అని అనుకుంటాం. కానీ ఏం చెప్పకుండా తీసుకెళ్తే మేము టెన్షన్ పడుతున్నాను. వెంటనే ఇది ప్రభుత్వం కొంచెం తీసుకో స్పందించాలని కోరుకుంటున్నాను.
స్పందించి
ఇంకా జమ్మికుంట
మా మామయ్య హుసేను జమ్మికుంట నుండి నేను మాట్లాడుతున్నాను. మామయ్య హుసేను ఫస్ట్లో సింగరేణి జాబ్ చేసిండు, బెల్లంపల్లి బెల్లంపల్లి మందమర్రిలో మందమర్రిలో బెల్లంపల్లి జాబ్ సింగరేణి జాబ్ చేస్తుండేను.
మరి
అక్కడ నుంచి ఫార్టీలోకి వెళ్ళిండు. ఫార్టీలో ఏం చేయలేదు. ఫార్టీలోకి వెళ్ళి మళ్ళీ అరెస్ట్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చేసిండు.
అరెస్ట్
వచ్చి కూడా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. జార్ఖండ్ నుండి వచ్చి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గరలో. అప్పటి నుండి అతని మీద ఏ రిమార్కు లేదు, ఏ స్టేషన్లోకి వెళ్ళలేదు, ఏ కేసు లేదు అతని మీద. ఈ రోజు పొద్దున పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అయితే అతను షుగర్ తోటి బీపీ తోటి బాధపడుతున్నాడు. కంటి ఆపరేషన్కి వెళ్ళడానికి తయారు చేస్తాం మేము మామయ్యని, మా మామయ్యని. మరి వచ్చి తీసుకెళ్ళిండ్రు వాళ్ళు పోలీసు వాళ్ళ, మరి బయటి వాళ్ళ, వాళ్ళు ఎవరన్నది తెలుస్తలేదు. ఎందుకు తీసుకెళ్ళిండ్రు, మాకు చెప్పి తీసుకెళ్ళాలి కదా. అతను మాట్లాడుతుంటే కూడా మాట్లాడనీయకుండా భుజం మీద చెయ్యి వేసి నెట్టుకుంటూ తీసుకెళ్ళిండ్రు. పోలీసు వాళ్ళు అయితే అట్లా తీసుకెళ్తారా? మరి వాళ్ళు గుండాలా, వాళ్ళు ఎవరు, నాకు ఎవరన్నా తెలుస్తలేదు. ఎట్లా తీసుకెళ్ళిండ్రు ఆ వ్యక్తిని అట్లా తీసుకురావాలని కోరుకుంటున్నాను నేను. ఏమి జరగకుండా ఏమి జరగకూడదు, హాని ఏమి జరగకూడదు. జరిగితే మేము ప్రాణహాని కానీ ఏదన్నా దెబ్బ కానీ ఏదన్నా మాట కానీ ఏదైనా ఇబ్బందిగా ఉంటే మేము ప్రభుత్వం దాకా కూడా మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము.
ప్రాణాన్ని.
అతనికి ఏమైనా జరిగితే అతనికి జరగద్దు. ఇన్ని సంవత్సరాలు సుందలింది, ఇప్పుడు ఇంత ఏజ్ వచ్చినాక ఇప్పుడు బీపీ షుగర్తో బాధపడుతూ ఇంట్లో ఉన్న వ్యక్తిని తీసుకొని వెళ్ళిపోయింది. ఇది ఇంతవరకు కర ఎంతవరకు కరెక్ట్?
కంటున్నారు.
ఇది ఇది తీసుకెళ్ళింది పోలీసు వాళ్ళ, మరి బయటి వాళ్ళ ఎవరన్నా తీసుకెళ్ళిండ్రా ఏది తెలుస్తలేదు. అది ప్రభుత్వమే తీ తెలుసుకోవాలని చెప్తున్నాం. మా ఎట్లా ఇంట్లోకి వెళ్ళి మనిషిని తీసుకెళ్ళిండ్రో అట్లా తీసుకురావాలి, మా మామయ్యని జాగ్రత్తగా తీసుకురావాలని కోరుకుంటున్నాను. కంటి ఆపరేషన్ ఉన్నది, బీపీతో బాధపడలేక నా హెల్త్ బాగా లేదమ్మా అని కూడా చెప్పిండు. మేము వంట చేసి తినిపించుకొని పొద్దున్నే మళ్ళీ పలకరిద్దామనేసరికి ఈ లోపే వచ్చి తీసుకెళ్ళిండ్రు. మరి ఎక్కడోళ్ళు ఏంది అని మరి డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా మామయ్యని జాగ్రత్తగా తీసుకొచ్చి మాకు అప్పగించాలి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఇంటి వాళ్ళని చెప్పాలి కదా. ఇంట్లో వాళ్ళను పక్కకు పెట్టేసి ఆ వ్యక్తి మీద చేసుకుంటా తీసుకెళ్ళి ఏమి చెప్పకుండా ఉంటే, చెప్పకుండా తీసుకెళ్తే కారులో వచ్చి ఎట్లా ఉంటుంది? నిన్న ముగ్గురు వచ్చి విచారించారు, మామయ్య ఇక్కడ హుసేన్ అనే వ్యక్తి ఎవరు అన్నట్లు మామయ్యని ఇట్లా చెప్పాము. ఆ వ్యక్తితో మాట్లాడిండ్రు. పోలీసులు అయితే అట్లా డేర్గా మాట్లాడతారు, డేర్గా తీసుకెళ్తారు కదా. వీళ్ళ మాట్లాడకుండా భుజం మీద చెయ్యేసి నెట్టుకుంటా ఇట్లా తీసుకెళ్లరు కదా. వీళ్ళు పోలీసు వాళ్ళైనా అని నాకు డౌట్గా ఉన్నది. అందుకే నేను వీడియో సమాచారాన్ని మేల్కొన్నాను, నేను పిలిపించుకున్నాను.
ఆయన మీడియా ముందు ప్రవేశపెట్టాలి,
వీడియో ముందు చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను. కానీ రావాలి, మాకు ఫోన్ చేయాలి. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, మళ్ళీ ఆన్ అయింది, మళ్ళీ కట్ చేస్తున్నారు. ఇది ఎవరి పని ఉంటుంది? మాకు సమాచారం అందియాలని కోరుకుంటున్నాను వీడియో ముందు.
మీడియా ముందు ప్రవేశపెట్టాలి. మాది కరీంనగర్ జిల్లా జమ్మికుంట. మా బాబాయ్ పేరు మొహమ్మద్ హుస్సేన్ సన్నాబ్ అంకు మొహమ్మద్ అంకుష్. ఆయన మాజీ మావోయిస్టు శిఖా వ్యవస్థాపకుడు. ఆయన మీద కేసులు ఉంటే కేసులను కొట్టేసి జార్ఖండ్ అరెస్ట్ చేయండి వచ్చిండు. బెయిల్ మీద బెయిల్ మీద కేసులను కొట్టేసి లేవు, ఇలాంటి కేసులు లేవు. ఇప్పుడు అయిందంటే ఇంటికాడనే ఉంటున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వచ్చి కూడా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇంట్లో ఉండే చిన్న చిన్న వాళ్ళ మీ లోకల్ ఏదైనా పనులు చూసుకుంటున్నాడు. ఇక నిన్న కూడా మధ్యాహ్నం పోలీసులు వచ్చిండ్రు కరీంనగర్ రూరల్ నుంచి వచ్చిందని చెప్పి నాతోటి ఒక కానిస్టేబుల్, లోకల్ కానిస్టేబుల్ కూడా వచ్చిండు. ఎందుకు వచ్చేసారని అడిగితే మీరు లేదు, ఈయన ఒక కేసు షూటింగ్ పెట్టిండ్రు, అడ్రస్ కన్ఫర్మ్ కోసం ఎంక్వైరీ కోసం వచ్చిందని చెప్పిండ్రు, ఎంక్వైరీ కోసం వచ్చిందని చెప్పిండ్రు. బాబాయ్ మాట్లాడి ఓ సెల్ఫీ తీసుకున్నారు, ఇంటి అడ్రస్ చూసుకున్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ మేము లేవ ముందుకే పోలీసు వచ్చింది.
ఉమ్.
వచ్చి నన్ను పిలుస్తుంటే బాత్రూంలో ఉన్న బ్రష్ చేసుకుని పిలుస్తుంటే నేను బయటకు వచ్చాను. మా బాబాయ్ లేడు ఇక్కడ. మా మిస్సెస్ చూసిన తర్వాత ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళు అని చెప్పింది నాతో. సివిల్ డ్రెస్సులు వచ్చిళ్ళు వచ్చిళ్ళు ఏం చెప్పాలి, మాట కూడా మాట్లాడి నడు భుజం చేసి తీసుకుని పోతారు.
ఉమ్.
ఆల్రెడీ మొన్ననే ఆల్రెడీ వాడికి ఒకటి ఉపచట్టం కేసు ఉంది సిద్దిపేటలో. మన కరీంనగర్ వెళ్ళి ఆ కోర్టులో మాకు పేసి ఆడేమైనా షూట్ ఇచ్చిన రోజు ఆ ఇంకొకరు వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు. మరి వాళ్ళు ఏం చెప్పాలి, తీసుకుని పోయారు. నేను స్టేషన్ పోయినా ఎంక్వైరీ కోసం పోతే ఆ కోర్టు ఆ నైట్ డ్యూటీ కానిస్టేబుల్ ఏమన్నాడు, మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు, మాకు ఏం తెలియదు అని చెప్పిండు. ఒకవేళ మీకు ఏమైనా కావాలంటే తొమ్మిది రండి, సీసీ కెమెరా చూసి చెప్దామని చెప్పిండు.
నిన్న ఎవరు వచ్చారు?
కరీంనగర్ నుంచి వచ్చింది రూరల్ పోలీసులు కలిసి మాట్లాడారు, ఫోటో తీసుకున్నారు, సెల్ఫీ తీసుకున్నారు.
నిన్న అన్న కలిసిర్రా? మాట్లా
నిన్న వచ్చి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇవాళ మార్నింగ్ వచ్చారా?
మార్నింగ్ మేము లేవాలి ఎప్పటికీ.
ఉమ్. ఉమ్.
పొద్దున వచ్చిన వాళ్ళు మమ్మల్ని మాకు అసలు కలవ కూడా కలవనీయలేదు, ఏం మాట్లాడనీయలేదు. మరి మేము పోలీసులు వచ్చినాం, మరి కరీంనగర్ జిల్లా నుంచి వచ్చినా, బెల్లంపల్లి నుంచి వచ్చినా, మందం నుంచి వచ్చినా, హైదరాబాద్ నుంచి వచ్చినా ఏం చెప్పలేదు. తీసుకెళ్ళి నేను స్టేషన్ పై ఎంక్వైరీ వాళ్ళు కూడా ఏం తెలియని చెప్పిండ్రు. మరి ఆయన ఎక్కడ ఉన్నాడు మాకు ఎట్లా తెలియాలి? ఆయనకి ఎలా ఆయనకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఆయన మీడియాకు ముందు చూపించాలి.
ప్రాణ నష్టం జరగదు. ముందు కోట్ల ఫోటో.
పబ్లిక్లో మీడియా ముందు చూపిస్తే మాకు నిమ్మలం ఉంటుంది. ఎందుకంటే ఆయనకు ప్రాణహాని ఉంటే మాత్రం పోలీసు జిమ్మదారి ఇది. ఆయనకి ఎలాంటి ప్రాణహాని జరగకుండా చూసుకోవాలని చెప్తున్నాను.